హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇక్కడ కనిపించేది వచ్చేసి telangana మనిషి. మేమందరం కూడా ఒక చోట పని చేస్తాం అనమాట. అన్న ఏందో నేను ఒక స్టోరీ చెప్తా స్టోరీ చెప్తా అంటాడు. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, లేకపోతే ఆయన కొట్టండి. వచ్చి నచ్చితే మాత్రం లైక్ కొట్టండి, లేకపోతే ఆయన కొట్టండి. ఏదో చెప్పు చెప్పున్నా చూద్దాం, ఏందో చెప్తా చెప్తా అంటాడు.
ఒకరోజు ఒకరోజు ఏమ రోజు ఏమైందటంటే ఒక పెద్ద ఒక చేసి పడ్డ తన ఇట్లా నడుచుకుంటూ పోతుండు రోడ్ పొంటి.
మైక్ తీసుకో ముందు, మైక్ మైక్ పెట్టుకుని ఆయన కొంచెం గట్టిగా మాట్లాడితే జనాలు కూడా బాగా నచ్చుతుంది.
రోడ్ పొంటి నడుచుకుంటూ పోతున్న ఒక పెద్ద ఆయన. అయితే పొంగ పొంగ ఒక <clears throat> దొరల పాలన టైంలో ఒక పెద్ద ఆయన పిలిచిండట. పిలిచేసి ఏం చేసిండట, అయితే దొర పిలిచే వరకల్లా వీళ్ళు అప్పుడు ఎట్లా ఇట్లా అంగి వంగి దండాలు పెట్టుడు ఇవన్నీ ఉంటాయి కదా. సరే అని చెప్పి పిలిచినాక పోయిండట. పోయిన తర్వాత ఏంది దొర బాంచనంటే ఆ దొర ఏం చేసిండటంటే ఒక పెద్ద చేప తీసుకున్నట. తీసుకొని ఆ ముసలాయనకి చెప్పిండట, అరే బాబు ఇది కొంచెం అంతా కొంచెం క్లీన్ చేసి కట్ చేసిరా నాన్న అని చెప్పిండట. ఇలా పులుసు పెట్టుకోవాలి అని దొర చెప్పిండట. చెప్పిన తర్వాత ఏమైంది, కట్ చేసిండు, అంతా అయిపోయింది. తీరా వాళ్ళ భార్య దొరసాని అంటారు కదా, దొరసాని ఆయన ఒక ప్లేట్లో నీ చేప ముక్కలన్నీ పెట్టేసి ఇచ్చిన తర్వాత ఇక పోతున్న దొర అయ్యా బాంచిన అనగానే, అరే ఆగాగు ఇంత పని చేసినావు వారి ఒక ఛాయ్ తాగిపోవాలన్న వరకల్లా దొరసాని ఛాయ్ తీసుకొచ్చి ఇచ్చిందట.
ఓకే
గ్లాసులో ఇట్లా ఛాయ్ తీసుకొచ్చి ఇచ్చిందట.
ఓకే, చాయ్ కూడా కరెక్ట్గా పెట్టుకున్నావు అబ్బా.
ఇచ్చిన తర్వాత ఛాయ్ ఛాయ్ తీసుకొచ్చి ఇచ్చిన వరకల్లా వాళ్ళు కొంచెం స్పెషల్ గ్లాసులు తాగుతారు, కొంచెం ఎట్లా ఎలుమూళ్ళు వాళ్ళు వీళ్ళు కొంచెం దొరలు ఎట్లా ఉంటుండే. ఆయన ముసలైన బాగా పర్సన్ అయిపోయినాడు. అబ్బా నీ దొరలు నాకు ఛాయ్ వచ్చిండ్రా అని. అయితే ఏం చేసిండట, కొంచెం పాత మనిషిగా తన ఈ ఛాయని ఏం చేయాలా మరి అని చెప్పి, మరి దొరలు నోట్లో పెట్టుకొని తాగితే ఏమనుకుంటారు ఏమో అని చెప్పని గరం గరం ఛాయ్ మీదికెళ్ళి పోసుకొని తాగినాడు. అవును ఆడ ఆయన మళ్ళీ బర్రెలు కట్టేసి కుడిది పోసి మీదికెళ్ళి పోసుకొని తాగి ఆయన దెబ్బ దెబ్బ మూత ముసలి పనులన్నీ మూసిపోయినాయట వారం రోజుల తర్వాత. గట్లున్నది కథ.
మొత్తానికి ఎక్కడ కన్క్లూజన్ ఏమంటావు అయితే? మొత్తానికి ఏమంటావు
మొత్తానికి అది ఛాయ్, అందుకే ఛాయ్ ఉడుకుంటుంది కాబట్టి నోట్లోకి ఆరామ్సే తాగాలి.
ఇప్పుడు? అంటే ఇప్పుడు ఈ మనిషి ఒక కడవడు ఛాయ్ తెచ్చుకున్నాడు, ఆ ఛాయ్ కోసం ఈ కథ చెప్పాడు. నేను ఇంకా ఏమన్నా వేరే చెప్తాడు అనుకున్నాను, ఏదన్నా పెద్ద స్టోరీ కానీ అనుకున్నా, కానీ ఛాయ్ ఛాయ్ స్టోరీ కానీ ఇంకా ఇది దీనికి లైక్లు అయితే పడవు, కానీ ఆయన కొట్టండి వచ్చి.
ఛాయ్ స్టోరీ ఇది. ఓకే.